షిరిడి నుంచి శని సింగ్నాపూర్ కి ఒక 70 to 80 kilometres ఉంటుంది. మేము ఒక షేరింగ్ జీప్ అయితే ఎక్కాము. పర్ పర్సన్ కి 200 రూపీస్. అదే సెపరేట్ గా బుక్ చేసుకోవాలి అనుకుంటే 2-3 థౌసండ్ ఖచ్చితంగా అడుగుతారు. వెళ్లే దారిలో ఇలా ఆవులతో చెరుకు రసం తీస్తున్నారు. ఇదైతే చాలా కొత్తగా అనిపించింది. ఇలా చెరుకు రసం ఉన్న ప్రతి దగ్గర కూడా ఉయ్యాలలు ఉన్నాయి. తీసుకెళ్లిన జీప్ వాళ్ళు కూడా ఖచ్చితంగా ఒక దగ్గర అయితే ఆపుతారు. అక్కడ చెరుకు రసం తాగి ఇలా లైట్ గా స్నాక్స్ తీసుకున్నాము. ఫైనల్ గా శని సింగ్నాపూర్ అయితే రీచ్ అయిపోయాము. కానీ ఇక్కడ అస్సలు మోసపోవద్దు. అంటే జీప్ వాళ్ళు తీసుకెళ్లి ఆపిన దగ్గర మాత్రం ఏమైనా కొన్నామో 300, 500 తీసుకుంటారు. కొంచెం గుడి ముందు వరకు వెళ్తే ఇలా ఒక సెట్ ఇస్తారనమాట. ఇది జస్ట్ 100 రూపీస్ మాత్రమే. ఎన్ని తీసుకెళ్ళినా సరే ముందే వేయించేస్తారు. ఆయిల్ ఒకటి మాత్రమే దేవుడి దగ్గర వరకు వెళ్తుంది. ఇంకా సెపరేట్ గా దేవుడి మీద కూడా మనమే వేయాలి ఆయిల్ అనుకుంటే పర్ హెడ్ 500 రూపీస్ టికెట్. అదిగోండి టీవీలో కనిపిస్తున్నారు కదా, ఆ గాడే చాలా పవర్ఫుల్ గాడ్ అన్నమాట. మనం ఈ గాడ్ దగ్గరికి వెళ్ళినప్పుడు అసలు డైరెక్ట్ గా చూడకూడదు. అయితే రైట్ సైడ్ నుంచి లేదా లెఫ్ట్ సైడ్ నుంచి మాత్రమే చూడాలి. మళ్ళీ దేవుడు ఓపెన్ ప్లేస్ లోనే ఉంటారు, గర్భగుడిలో ఏమీ ఉండదు. ఈ ఊర్లో ఏ ఒక్క ఇంటికి కూడా తలుపులు ఉండవు. నేను ఇది నిజమేనా అనుకునేదాన్ని, కానీ నిజమే. నేను చూసాను జీప్ లో వెళ్ళేటప్పుడు. ఇంకా ఈ టెంపుల్ కోసం చాలా విషయాలు చెప్పాలి. ఇంటికి వచ్చాక ఏదైనా కుకింగ్ వీడియో చేస్తూ నాకు తెలిసిన విషయాలు మీతో షేర్ చేసుకుంటాను. అంతే. ఇంక ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. బాయ్.